ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలి. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆరు కృష్ణయ్య పిలుపు మేరకు ఈరోజు జిల్లా కేంద్రంలో జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడించారు.
ఇద్దరు ఇటు రండి. ఈరోజు నాయకత్వం, కృష్ణయ్య గారి నాయకత్వం, కృష్ణయ్య గారి నాయకత్వం,
ఈ సందర్భంగా జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ మాట్లాడుతూ S C, S T, B C, O B C, minority విద్యార్థులు గత రెండు సంవత్సరాల ఫీజు బకాయిలు నాలుగు వేల కోట్లు చెల్లించకుండా కాలయాపన చేస్తున్నారని, అలాగే ఇంజనీరింగ్, పీజీ, డిగ్రీ, ఇంటర్ తదితర కాలేజీ కోర్సులు చదివే బీసీ, ఈబీసీ విద్యార్థులకు ఫీజులు మంజూరు చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. కాలేజీ విద్యార్థులకు సంవత్సరంకు ఇరవై వేల స్కాలర్షిప్లు ప్రతి విద్యార్థికి మంజూరు చేయాలన్నారు.
నాయకత్వం, కృష్ణయ్య గారి నాయకత్వం, కృష్ణయ్య గారి నాయకత్వం.
విదేశీ విద్యకు అమెరికా, ఇంగ్లాండ్, కెనడా, ఆస్ట్రేలియాలో చదివే విద్యార్థులందరికీ నిధులు మంజూరు చేయాలని, అలాగే బీసీ కాలేజీ హాస్టళ్లలో గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు నిర్మించాలని అన్నారు. అదేవిధంగా ఐఐటి, ఐఐఎం కోర్సులు చదివే వారికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు అమలు చేయాలని కోరారు. బీసీ స్టడీ సర్కిల్ బడ్జెట్ను రెండు వందల కోట్లకు పెంచి అన్ని ఉద్యోగ పోటీ పరీక్షలకు కోచింగ్కు ఐదు వేల స్టైఫండ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ గారి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కలవెన స్వరూప, బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టరేట్ కార్యాలయంలో బీసీ విద్యార్థుల స్కాలర్షిప్ల గురించి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, బీసీల ఫీజు రీయింబర్స్మెంట్ గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వం బకాయిలు చెల్లించకుండా నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నవి. వాటితో పాటు ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఇప్పుడు ఇస్తున్న పద్దెనిమిది వందల స్కాలర్షిప్ ని పదిహేను వేలకి పెంచాలని, అలాగే పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బిల్లులు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ, బీసీ పిల్లల చదువుల కోసం ఒక రెండు వందల కోట్లు బీసీ కార్పొరేషన్ కి కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, గురుకులాలకి సొంత భవనాలు కేటాయించి పిల్లలు మృత్యువాత పడతా ఉన్నారు. ఈ ఈ కాలంలో చాలా చోట్ల పిల్లలు సరైన సదుపాయాలు లేక మృత్యువాత పడతా ఉన్నారు. సో వీటన్నింటినీ అరికట్టడం కోసం ప్రధానంగా డిమాండ్ చేస్తూ విద్యార్థుల సమస్యలపై జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఒకటే, పిల్లల విషయంలో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు లో పిల్లలకు సంబంధించిన కూడా చాలా హామీలు పెండింగ్ గా ఉన్నాయి కాబట్టి విద్యార్థులే రేపటి భవిష్యత్తుకి తీర్చిదిద్దాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి విద్యార్థుల సమస్యలన్నింటినీ తీర్చాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ.